Hi, hello, namaste. Welcome to E six News. This is Priya.
Shri Anjaneyam ప్రసన్నాంజనేయం. Shri Prasannanjaneya Swamy దేవాలయం ఆర్కేపురం. ఇక్కడ స్వామివారిని పది మూడు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ప్రతిష్టాపన చేయడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా స్వామివారు దేదీప్యమానంగా వేదో వెలుగొందుతూ ప్రజల కోరికలను, అన్ని వాళ్ళ ఇష్టాలను, కోరికలు నెరవేరుస్తున్నాడు. కావున ఇక్కడ చాలామంది భక్తులు చాలా దూరం నుంచి కూడా, ఇక్కడికి ఎంతో దూరం నుంచి కూడా భక్తులు విచ్చేస్తున్నారు. మంగళవారం, శనివారం విపరీతమైన రద్దీ ఉంటుంది. రెండు వేల రెండులో గణపతి, సుబ్రహ్మణ్య స్వామి, దుర్గామల్లేశ్వర అమ్మవారు నవగ్రహాల ప్రతిష్టాపన జరిగింది. ఇప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు అంటే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు, యాభై సంవత్సరాలు అవుతుంది కానీ కాబట్టి యాభై సంవత్సరాలు స్వర్ణోత్సవాలు చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. ప్రతిరోజు కూడా ఈ రోజు నుంచి మొదటి రోజు కార్యక్రమం స్టార్ట్ అయింది. ఈరోజు ఉదయము మహాగణపతి పూజతో స్టార్ట్ అయ్యి సాయంత్రం యాగశాల ప్రవేశం ఉంటుంది. అదేవిధంగా రేపు ఉదయము ఉదయము సుబ్రహ్మణ్య స్వామి హోమం ఉంటుంది. సాయంత్రము సిద్ధి బుద్ధి వినాయకుని కళ్యాణం ఉంటుంది. అదేవిధంగా మూడవ రోజు చండీ హోమం ఉంటుంది. సాయంత్రము శివపార్వతుల కళ్యాణం ఉంటుంది. నాలుగో నాలుగవ రోజు నవగ్రహ హోమం ఉంటుంది. అదేవిధంగా సాయంత్రము సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం ఉంటుంది. ఐదవ రోజు మన్యసూక్త హోమం, స్వామివారికి ఇష్టమైన ఆ రోజు ఇరవై ఎనిమిదో తారీఖు రోజు స్వామివారి ఇక్కడ పుట్టిన ప్రతిష్టాపన దినోత్సవం కావున ఆ రోజు స్వామివారికి కుంభాభిషేకము, శతఘటాభిషేకము, నూట ఎనిమిది కలశాలతో అభిషేకం ఉంటుంది. అదేవిధంగా సు పుష్పగిరి పీఠాధిపతి అయిన వారిచే రెండు వేల రెండులో ఇక్కడ ప్రతిష్టాపన చేయడం జరిగింది. వారే రావడం మళ్ళీ చాలా విశేషమైన విషయము. వారి ద్వారానే మళ్ళీ కుంభాభిషేకం జరుగు కుంభాభిషేకం జరుగుతుంది. కావున ఈ రెండు వేల ఇరవై ఎనిమిది మూడు రెండు వేల నాలుగు ఇరవై నాలుగులో కుంభాభిషేకం కార్యక్రమం ఉంది. ఆ రోజు సాయంత్రము శాంతి కళ్యాణం ఉంటుంది. అదేవిధంగా రథోత్సవం కార్యక్రమం కూడా ఉంటుంది. కావున భక్తులందరూ కూడా పాల్గొని అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎవ్రీ రోజు మార్నింగు టిఫిన్స్, మధ్యాహ్నం భోజనాలు, సాయంత్రం కూడా టిఫిన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. కావున భక్తులందరూ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలను ఏర్పాటు చేయడం జరిగింది. మా ఈవో ఉమా మేడం గారు, మా ప్రధాన అర్చకులు లక్ష్మణాచార్యులు గారు, విక్రమాచార్యులు గారు, శ్రీనివాస్ పంతులు గారు, అందరూ మా స్టాఫ్ అందరూ ఇక్కడ ఉన్నారు, అందుబాటులో ఉన్నారు. అన్ని కార్యక్రమాలు చాలా బాగా చేస్తున్నాము. మేడం గారి ఆధ్వర్యంలో చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. అందరూ కూడా పాల్గొని కార్యక్రమాలు అన్నింటిలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుచున్నాను. నా పేరు జగిని రమేష్.
స్వామి దేవస్థానం ఆర్కేపురం టెంపుల్లో బ్రహ్మోత్సవాలు ఆదివారం ఇరవై నాలుగో తారీఖు నుంచి ప్రారంభమయ్యాయండి. మార్నింగ్ గణపతి పూజతో ప్రారంభించి ఈరోజు యాగశాల ప్రవేశంతో ముగుస్తుంది మొదటి రోజు. రెండో రోజు నుంచి లాస్ట్ రోజు వరకు మార్నింగ్ అన్ని హోమాలు ఉన్నాయండి. అలాగే ఈవినింగ్ కళ్యాణాలతో ఉంటుంది. లాస్ట్ రోజు గురువారం ఇరవై ఎనిమిది మార్చ్ రోజు మాత్రం యాభై సంవత్సరాలు ప్రతిష్ఠించి యాభై సంవత్సరాలు అయిన సందర్భంగా కుంభాభిషేకం జరపబడుతుంది. దాని గురించి పుష్పగిరి పీఠాధిపతి గారు మన టెంపుల్కి వస్తారు.
వచ్చి అతను కుంభాభిషేకం చేసి మనకి అనుగ్రహ భాషణం జరిపి అందరికీ దీవెనలు అందిస్తారు. అలాగే అందరూ భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని బ్రహ్మోత్సవాలను విజయవంతం చేయాలని కోరుకుంటున్నానండి. ఇట్లు ఉమారాణి, కార్యనిర్వహణాధికారి.
జై శ్రీరామ్. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానం, రామకృష్ణాపురం, సరూర్నగర్ మండలం, రంగారెడ్డి జిల్లా. రామకృష్ణాపురంలో శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానం పంతొమ్మిది వందల డెబ్బై నాలుగో సంవత్సరంలో ప్రతిష్ఠించబడింది.
వాళ్ళని తీయకు మేడం.
ఆ తర్వాత రెండు వేల రెండులో శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి, గణపతి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉపాలయాలు ప్రతిష్ఠించబడ్డాయి. తదనంతరం ఈ దేవాలయం దినదిన అభివృద్ధి చెందుతూ మాసోత్సవ, పక్షోత్సవ, వారోత్సవ, బ్రహ్మోత్సవాల వరకలా అభివృద్ధి చెందుతూ ఇప్పుడు యాభైవ సంవత్సరంలోనికి ప్రవేశించింది. ఈ వార్షిక బ్రహ్మోత్సవాలు ప్రతి సంవత్సరం జరుపుతున్నాం. ఈ వార్షిక బ్రహ్మోత్సవంలో భాగంగా ఈరోజు శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారికి, దుర్గామల్లేశ్వర స్వామి వారికి పంచామృత అభిషేకము, మహాగణపతి.